Hi guys, welcome back to my YouTube channel వేణితో వంటలు. ఈరోజు మనం కొర్ర పొంగలి ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దానికి ముందుగా మనం కొర్రలని నానపెట్టుకోవాలి. కొర్రలు తక్కువలో తక్కువ ఒక 4 గంటల దాకా నానపెట్టుకోవాలి. దాని తర్వాత ఒక ప్లేట్లో పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు రెమ్మల్ని వలిచి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బౌల్లో ఒక 5 నుంచి 6 స్పూన్లు ఆయిల్ వేసుకొని దాని తర్వాత కొద్దిగా జీలకర్ర, మిరియాలు, అలాగే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయాక వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ ఎలా అంటే మనం ఎన్ని గ్లాసెస్ అయితే కొర్రలు తీసుకుంటామో దానికి 4 to 5 times water add చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ కొర్రలు తీసుకున్నాను కాబట్టి 5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా నీళ్ళంతా బాగా ఉడికేటప్పుడు మనం ముందుగా నానపెట్టి ఉంచుకున్న కొర్రలను నీటిలో వేసుకోవాలి. నానపెట్టుకున్న కొర్రలన్నీ నీటిలో వేసుకున్న తర్వాత వాటిని బాగా కలుపుకోవాలి. కొర్రలని నీటిలో బాగా మెత్తగా ఉడికించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కొర్రలు ఉడుకుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మన ఫుడ్ డైట్లో కొర్రల్ని యాడ్ చేసుకోవడం చాలా మంచిది. ఇంకా వాటర్ అంతా కొర్రలకి పట్టేసి బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇంకా మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మన టేస్టీ కొర్ర పొంగలి రెడీ అయిపోయినట్లే. Thank you for watching guys. Please like, share and subscribe to my YouTube channel వేణితో వంటలు.